Welcome to Hit TV. మీరు చూస్తుంది money టాక్ సిరీస్. మనతో ఒక చాలా స్పెషల్ గెస్ట్ ఉన్నారు ప్రస్తుతానికి, money guru raajh shekhar గారు. నమస్కారం అండి. Thank you so much మీరు ఇవాళ మా స్టూడియోకి వచ్చారు. చాలా ఇంపార్టెంట్ టాపిక్స్ మీద మనం ఇవాళ మాట్లాడబోతున్నాము. అది కూడా మీరు స్వయంగా రాసిన ఒక పుస్తకంలోనే అన్నమాట. సో మీరు ఈ money quotes అని ఏదైతే ఒక బుక్ రాసారో ఒకసారి ప్రేక్షకులు కూడా చూపించడానికి బుక్ అనమాట. సో ఇందులో నుంచి కోట్స్ గురించి మీరు రాసిన దాన్నే మనం ఇవాళ డిస్కస్ చేద్దాము, దాని అర్థాలను మనం ఇవాళ తెలియజేద్దాము. సో మన ఎపిసోడ్స్ని ఇప్పుడు ప్రారంభం చేద్దాం. money guru raajh shekhar గారు, ఇంకా ఒక కోట్ గురించి డిస్కస్ చేద్దామండి. అదేంటంటే, డబ్బు దేవుడైతే కాకపోవచ్చు, కానీ దేవుని సాక్ష్యంగా అంతకన్నా తక్కువ కూడా కాదు.
యాక్చువల్గా ఇదేంటంటే ఉర్దూలో కొటేషన్ ఇది. పైసా ఖుదాతో నహి లేకిన్ ఖుదాకి కసం ఖుదా సే కమ్ భీ నహి. అంటే ఇక్కడ ఏంటంటే డబ్బు దేవుడా అని చెప్పి కొంతమంది అంటుంటారు. అంటే ఇవన్నీ ఎక్కడి నుంచి వస్తున్నాయంటే I'm getting from the people.
అవునవును.
అంటే నా దగ్గరకు వచ్చేవాళ్ళు కానీ, లేదా వాళ్ళు విన్న కొటేషన్స్ కానీ, వాళ్ళు విన్న స్టేట్మెంట్స్ కానీ, వాళ్ళు విన్న ఒపీనియన్స్ కానీ, అవి నాతో ఎక్స్ప్రెస్ చేసినప్పుడు that makes me think అనమాట. అదే ఏంటిది, ఇది ఎక్కడి నుంచి వస్తుంది అనేది ఆ ఆలోచన నుంచి వచ్చిన కోట్స్ అనమాట ఇవన్నీ కూడా. సో డబ్బు ఏమైనా దేవుడా అంటారు డెఫినెట్గా చాలామంది దేవుడా అంటారు. దేవుడైతే కాదు. నేను చెప్తాను డబ్బు దేవుడైతే కాదు, కానీ అంతకంటే తక్కువ కూడా కాదు. ఇంకా గట్టిగా మాట్లాడితే ఒక్కోసారి అంతకంటే ఎక్కువ.
ఓకే. <laughs>
అంటే ఇది కొంచెం హార్డ్ టు డైజెస్ట్, అంటే కొంచెం బ్లో ఎక్కువ ఉండదు, ఫోర్స్ఫుల్గా వస్తుంది బ్లో, తట్టుకోవడం కొంచెం కష్టం. కానీ ప్రాక్టికల్. ఎందుకంటే సార్ నేను చెప్పేది money అనేది practical. Money is not emotional or money is not imagination.
అవును.
Law of attraction కూడా మీరు చూస్తే కనుక money విజువలైజ్ చేయండి, ఇమాజిన్ చేయండి. అవి విజువలైజ్ చేశారా, ఇమాజిన్ చేశారా, ఏం చేశారా కాదు. At the end of the day it has to come to practical.
చేతులు.
మనసులో నువ్వు కోటీశ్వరుడే అవ్వచ్చు,
<laughs> అవును.
జేబులో కాఫీకి డబ్బులు ఉన్నాయా? This matters. What you think does not matter, what you have that matters. So money is that, మిగతా విషయాలు కాదు. సో ఇక్కడ దేవుడి కంటే తక్కువ కూడా కాదు. మీ జేబులో ఒక 1,00,000 రూపాయలు ఉన్నా సార్, మీకు అవసరం ఏర్పడింది, దేవుడిని అడిగారు. ఒక రెండు ఆప్షన్స్. ఒకటి దేవుడిని నాకు సాయం చేయమని అడిగారు, రెండు జేబులో డబ్బుని అడిగారు. ఏది ఫాస్ట్గా రెస్పాండ్ అవుతుంది
జేబులో. <laughs> అవును
కదా? ఇప్పుడు మీరు యాదగిరిగుట్టకి వెళ్తారా, తిరుపతికి వెళ్తారా? దేవుడా నాకు ఇప్పుడు మా అమ్మాయి కాలేజీ ఫీజు కట్టాలి, లేదా ఇది ఫలానాడు హాస్పిటల్లో ఉన్నాడు వాడికి ట్రీట్మెంట్ ఇప్పించాలి అన్నప్పుడు నిజంగా అక్కడ దేవుడు పలుకుతాడో పలకడో తెలియదు, కానీ డెఫినెట్గా జేబులో డబ్బులు మటుకు పలుకుతాయి.
అవును.
జేబులో డబ్బులు మటుకు నీ ప్రాబ్లం సాల్వ్ చేస్తాయి, రైట్?
అవును.
సో ఇప్పుడు ఎవరు బెటరు? ఓకే, అలాగే నీకు కావాల్సినవి దేవుడు ఇస్తాడనే తెలియదు, నీ అవసరానికి దేవుడు ఆదుకుంటాడో తెలియదు, కానీ డబ్బును మటుకు ఆదుకుంటాయి. ఇంకా నీ కోరికలు తీర్చడానికి దేవుడు తీరుస్తాడో లేదో తెలియదు, డబ్బును మటుకు తీరుస్తాయి. నీ లైఫ్లో కావాల్సిన సుఖానికి సంతోషానికి దేవుడు పలుకుతాడో లేదో తెలియదు, కానీ డబ్బును మటుకు పలుకుతాయి. ఇంకా గట్టిగా మాట్లాడితే దేవుడైనా నీకు కావాల్సిన వరాలు డబ్బు ద్వారానే ఇవ్వాలి. దేవుడైనా ఇప్పుడు ఈ మూడు అడిగారు అనుకోండి దేవుడిని, అయ్యో నాకు ఇప్పుడు పలానాడు హాస్పిటల్లో ఉన్నాడు, వాడికి ఆరోగ్యం కావాలి, లేదా వాడు బాగోవాలి అన్నప్పుడు కానీ, లేదా ఫలానా నాకు అవసరం ఉంది అన్నప్పుడు కానీ, లేదా ఫలానా లగ్జరీ కంఫర్ట్ ఏదో కావాలన్నప్పుడు కానీ, అలా చేయాలన్నా దేవుడు also has to take support of డబ్బు.
అవును. డబ్బు. మీడియం.
మీడియం డబ్బు, దేవుడైనా డబ్బు ద్వారానే చేయాల్సిందే.
అవును. అవును.
So this is where it happens అనమాట. అంటే see, I'm not talking about ఈ వైద్యశాస్త్రంలో అద్భుతం, లేదా ఒక అద్భుతంగా జరిగింది, ఒక మిరాకిల్ జరిగింది, అది I'm not going to that direction. ఆ డైరెక్షన్లోకి వెళ్ళట్లా. నేను ఏంటంటే డబ్బుని ఇక్కడ దేవుని కిందకి తీసుకురావట్లా. ప్లీజ్ మీరు కానీ ఆడియన్స్ కానీ ఇక మళ్ళీ తెల్లారి నుంచి కామెంట్లు పెడతారు, ఇవన్నీ ఇక పని మాట లేనట్టు కామెంట్లు పెడుతుంటారు అన్నమాట. ఇక వాళ్ళ వాళ్ళ perceptions, I respect your perception కాదని అంటలే. ఇక్కడ దేవుని కిందకి తేటలా. I'm giving you the importance of money. అంటే how important is money, notice, realize. దేవుడు అవసరానికి రాడు, డబ్బు అవసరానికి వస్తుంది అంటున్న వాళ్ళు దేవుడిని పనికిరానివాడు అంటలేదు నేను, డబ్బు మాత్రమే పనికొస్తుంది అంటలా. That's not what I mean to say. అంటే ఇవాళ రోజున ఈ కలియుగంలో కావచ్చు, ఈ సొసైటీలో కావచ్చు, ఇవాళ రోజున మనకు ఉన్నటువంటి స్టేట్ ఆఫ్ మైండ్ వల్ల కావచ్చు, ఇవాళ సొసైటీ కల్చర్ కండిషన్స్ వల్ల కావచ్చు, God may or may not answer. దేవుడు ఆన్సర్ చేయొచ్చు, చేయకపోవచ్చు. దేవుడు నీకు వరం ఇవ్వచ్చు, ఇవ్వకపోవచ్చు. దేవుడు నీకు పలకచ్చు, పలకపోవచ్చు. కానీ డబ్బు డెఫినెట్గా పలుకుతుంది.
అవును.
<laughs> సో డబ్బు డెఫినెట్గా నీకు సొల్యూషన్ ఇస్తుంది, ప్రాబ్లమ్ సాల్వ్ చేస్తుంది. It will give you the instant solution, it will save you.
Instant solution.
అంటే నీకు కావాల్సిన వాటన్నింటినీ కూడా ప్రొవైడ్ చేస్తుంది. సో ఒకవేళ గాడ్ అయితే పలకపోవచ్చు, కానీ డబ్బు అయితే పలుకుతుంది. నీ ఇంట్లో ఉన్న దేవుడు పలకపోవచ్చు, కానీ బీరువాలో డబ్బు పలుకుతుంది. పైసా బోల్తాయి, డబ్బు మాట్లాడుతుంది.
<laughs>
అది మాట్లాడటం వినాలి, చాలా అద్భుతంగా మాట్లాడుతుంది. సో ఈవెన్ మన ప్రోగ్రామ్ money టాక్స్ అంటే కూడా డబ్బు మాట్లాడుతుంది, ఒక మీనింగ్ డబ్బు మాట్లాడుతుంది అన్నమాట.
అవును. అవును. అవును.
డబ్బు నా ద్వారా మాట్లాడుతుంది అనుకోవచ్చు. ఓకే, సో ఇక్కడ పాయింట్ ఏంటంటే ఇక్కడ దేవుణ్ణి కించపరచడం కాదండి.
<laughs>
ఎందుకంటే డెఫినెట్గా ఇట్లాంటి కోట్ చదవంగానే లేదా కోట్ చెప్పంగానే కొంతమంది వాళ్ళ వాళ్ళ పర్సెప్షన్స్ తోటి ఓ రెచ్చిపోయి కింద కామెంట్లు పెడుతుంటారు. That I have experience it. So ఇక్కడ నేను అనేది ఏంటంటే దేవుణ్ణి కించపరచట్లేదు, గట్టిగా మాట్లాడితే దేవుడు అనే కాన్సెప్ట్ మీద నాకు చాలామంది కంటే ఒక better understanding ఉంది. I know what is God, I know how God operates, I know how to make God operate, I know how to deal with God, connect with God, transaction with God. అంటే ఈ దేవుడు అనే కాన్సెప్ట్ని ఏ విధంగా మనం మనిషి క్రియేట్ చేశాడు, ఎలా వాడుకోవాలి, దాన్ని ఎలా యూజ్ చేసుకోవాలి అనేది. అంటే గట్టిగా మాట్లాడాలంటే స్పిరిచువాలిటీలో నేను ఒక లెవెల్లో పైకి వెళ్ళిన వాడిని. I'm more spiritual. That does not mean that అంటే నేను దేవుళ్ళు గురించి మాట్లాడాను కాబట్టి, ఇంత బోల్డ్గా మాట్లాడాను కాబట్టి నేను నాస్తికున్నాను లేదా నేను స్పిరిచువల్ కాదనో అనుకోవాల్సిన పని లేదు. నాతో క్లోజ్ అసోసియేషన్ వాళ్ళకి బాగా తెలుసు how spiritual I am. So having spirituality something different. అంటే ఇక్కడ నేనేమంటానంటే స్పిరిచువాలిటీ అంటే దేవుణ్ణి గుడ్డిగా పట్టేసుకోవడం కాదు, అర్థం చేసుకోవడం. దేవుడు అంటే జనాలకు భయం, దేవుడు అంటే జనాలకు నమ్మకం, దేవుడు అంటే జనాలకు భక్తి. కానీ ఎవరికి దేవుడు అర్థం కాడు, ఎవరు దేవుడిని అర్థం చేసుకోరు. ఒకవేళ కనుక మీరు దేవుడిని అర్థం చేసుకుంటే అప్పుడు నాకు కొటేషన్కి అర్థం తెలుస్తుంది. If you really understand what is God concept and then what is money concept, అంటే money కాన్సెప్ట్, గాడ్ కాన్సెప్ట్, ఈ రెండు కాన్సెప్ట్లు క్లియర్గా అర్థమైతే అప్పుడు నేను చెప్పింది మీకు క్లియర్గా అర్థమవుతుంది అనమాట. సో అంత డీటెయిల్గా చెప్పడానికి మన వీడియోలో వెసులుబాటు లేదు కాబట్టి ఎవరైనా కావాలంటే ఫోన్ చేసి మాట్లాడచ్చు, అప్పుడు మాట్లాడతాను నేను కావాలంటే. బట్ here the understanding ఏంటంటే డబ్బు దేవుడైతే కాకపోవచ్చు, కానీ అంతకంటే తక్కువైతే కాదు.
కాదు.
అంటే the respect what you should have or the commitment what you should have or భక్తిభావం నీకు ఏదైతే ఉండాలో, నమ్మకం ఏదైతే ఉండాలో, లేదా ప్రేమ ఏదైతే ఉండాలో, అది దేవుడి మీద ఏ రకంగా ఉంటుందో డబ్బు పట్ల కూడా అంతకంటే తక్కువ ఉండటానికి వీలు లేదు.
టువర్డ్స్ money
అంత రెస్పెక్టు, అంత రెస్పెక్టు, అంత లవ్, అంత డెడికేషన్, అంత కమిట్మెంట్ కూడా ఇవ్వాలి.
ఇవ్వాలి.
That is the meaning of that.
Thank you Rajasekhar గారు, చాలా డీటెయిల్లో ఎక్స్ప్లెనేషన్ అనేది మీరు ఇచ్చారనమాట. నిజంగానే ఇంత డీప్లో ఇప్పటివరకు ఎవరు ఆలోచించి ఉండరు. Thank you so much Rajasekhar గారు.